వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ఒక ట్వీట్ చేశారు. పొలిటికల్ ఎలిగేషన్స్ ఏమీ లేకుండా ఆయన సీరియస్గా చేసిన ట్వీట్ ఇది. ఇందులో విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి బాగా కుంటుపడింది. ముఖ్యంగా ట్యాక్స్ రెవెన్యూస్లో గ్రోత్ లేదు. ఈయన కోట్ చేశాడు సిఏజీ వారు ఇచ్చిన లెక్కలు, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ వాళ్ళు ఇచ్చిన లెక్కలు అనమాట. స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ అంటే రాష్ట్రంలో సొంతగా వీళ్ళకు వచ్చినటువంటి పన్ను ఆదాయం, పన్నుల రాబడి ఇరవై ఇరవై నాలుగులో ఇదే క్వార్టర్లో అంటే ఏప్రిల్, మే, జూన్ నెలల్లో వచ్చిన రాష్ట్ర పన్నుల రాబడి ఎంత అంటే ఇరవై వేల ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు. అదే ఇరవై ఇరవై ఐదులో ఈ సంవత్సరం ఏప్రిల్, మే, జూన్ నెలల్లో వచ్చిన పన్నుల రాబడి ఎంత అంటే ఇరవై ఒక్క వేల ఐదు వందల నలభై మూడు కోట్ల రూపాయలు. ఎంత గ్రోత్ రేటు? మూడు పాయింట్ నాలుగు ఏడు శాతం. అంత తక్కువ ఉంది. అది ఈయన కోట్ చేసేది. అయితే అదృష్టవశాత్తు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రావడం, అక్కడి నుంచి వచ్చిన ట్యాక్స్ డెవల్యూషన్స్ మూలంగా ఓవరాల్గా పది శాతం గ్రోత్ ఉంది. కానీ రాష్ట్రం సొంత పన్నుల రాబడి ఏదైతే ఉంటుందో అది చాలా తక్కువగా ఉంది, మూడు పాయింట్ నాలుగు ఏడు శాతం మాత్రమే ఉన్నది. అంటే రాష్ట్రంలో ఎకనామిక్ యాక్టివిటీ అంత లేదనమాట. లేకపోవడం చేత రాష్ట్రానికి సొంత ఆదాయం రావడం వల్ల ఇది వాస్తవం అనుకుంటున్నాను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన లెక్కలు, ఎందుకంటే సిఏజీ సోర్స్ అని చెప్తున్నాడు కాబట్టి. మరి ఎందుకు ఇలా జరుగుతోంది? చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పటి నుంచి కూడా చాలా కష్టపడుతున్నారు, చాలా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే టీసీఎస్ లాంటి పరిశ్రమలు తీసుకొచ్చారు ఆల్రెడీ. సింగపూర్ వెళ్ళారు తాజాగా. చాలా పెద్ద పరిశ్రమల్ని అలాగే పెట్టుబడుల్ని తీసుకురావాలి అని చాలా కష్టపడుతున్నారు. అది క్లియర్గా కనిపిస్తోంది. అయినా కూడా రాష్ట్రంలో రెవెన్యూ పెరగడం లేదు, అట్లీస్ట్ పెరగలేదు ఈ ఫస్ట్ క్వార్టర్లో. ఒక కారణం ఏంటంటే ఇవన్నీ రిజల్ట్ రావడానికి టైం పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, టీసీఎస్ పరిశ్రమ పెడుతున్నాం వైజాగ్లో అన్నారు. ఆ పరిశ్రమ పెట్టి అందులో ఎంప్లాయీస్ని తీసుకొని అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ దాని మూలంగా కొంత పెరగడానికి చాలా టైం పడుతుంది. అట్లా అనౌన్స్ చేయగానే ఇట్లా రావు. అట్లాగే సింగపూర్ కూడా అంతే. ఆయన సింగపూర్ వెళ్ళాడు కాబట్టి అక్కడ పెద్ద ఎత్తున డయాస్పోరా, తెలుగు డయాస్పోరా అంటే తెలుగు ఎన్ఆర్ఐలు చాలామంది సింగపూర్ నుంచి, మలేషియా నుంచి, ఇంకా చుట్టుపక్కల దేశాల నుంచి పెద్ద ఎత్తున వచ్చారు. ఫొటోస్ అన్నీ వచ్చినాయి వాళ్ళ పేపర్లో. చంద్రబాబు నాయుడు గారు అంటే ఈ మిడిల్ క్లాస్కి కొంత అభిమానం ఉంటుంది కాబట్టి వేరే దేశాల్లో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకు కూడా ఆయన పాలసీల మూలంగా ఇది సాధ్యమైంది అనేటువంటి భావన ఉంటుంది కాబట్టి పెద్ద ఎత్తున వస్తారు, అభినందిస్తారు. అంతవరకు బాగానే ఉంది. కానీ వాళ్ళ వల్ల ఇమీడియట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమలు పెరిగేటువంటి అవకాశం కానీ లేక అభివృద్ధి జరిగే అవకాశం కానీ చాలా తక్కువ ఉంటుంది. ఎన్ఆర్ఐలంతా కూడా వచ్చి పెట్టుబడులు ఏమి పెట్టరు, అంత డబ్బు కూడా ఉండదు, కొద్దిమంది మాత్రమే పెట్టగలరు. కాబట్టి దానివల్ల ఇమీడియట్గా ఇంపాక్ట్ ఏమి ఉండదు. ఎందుకు మరి ఆదాయం పెరగడం లేదు ఓవరాల్గానంటే, చాలామంది చెప్పే విషయం ఏంటంటే, ఎస్పెషల్లీ టీడీపీ వర్గాలు చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో చాలా డ్యామేజ్ జరిగింది రాష్ట్రానికి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి. దానివల్ల మరి కోలుకోవడానికి టైం పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆదాయ మార్గాలు పెంచడానికి ఎటువంటి చొరవ తీసుకోలేదు. ఉన్నంతలో అప్పులు తీసుకున్నాడు, చాలా వెల్ఫేర్ మెజర్స్ చేశాడు. అంతకుమించి పెట్టుబడులను ఆకర్షించడానికి ఆయన ప్రత్యేకంగా ప్రయత్నాలు ఏమీ చేయాల. దానివల్ల కొత్త పరిశ్రమలు, కొత్త వ్యాపారాలు ఏమీ మొదలు కాల ఏపీలో, అంటే చాలా తక్కువైనాయి, అసలు అవ్వలేదని కాదు. ఒక ప్రభుత్వం కనుక అటువంటి చర్యలు తీసుకుంటే దాని ప్రభావం నెక్స్ట్ గవర్నమెంట్ మీద ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కియా మోటార్ ఇండస్ట్రీస్ని తీసుకొచ్చారు. కియా ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కియా ఆటోమొబైల్ ఇండస్ట్రీని తీసుకొచ్చారు అనంతపురానికి, ఏపీకి. అది యాక్చువల్గా ప్రొడక్షన్ మొదలు కావడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది, రెండు వేల పంతొమ్మిదిలో కానీ మొదలు కాల. సో కియా వల్ల జరిగిన ప్రయోజనాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే కనిపించినాయి. కియాలో మూడు వేల మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు, మూడు వేల మందికి పైగానే ఉన్నారు యాక్చువల్గా, దాదాపు నాలుగు వేలు అని చెప్తున్నారు. మరొక ఏడు వేల మంది పరోక్షంగా కియా ఇండస్ట్రీస్ మీద ఆధారపడి ఉపాధి పొందుతున్నారు. సో ఈ ఎకనామిక్ యాక్టివిటీ అంతా కూడా ట్యాక్స్లు పెరగడానికి దోహదం చేస్తుంది. అది ఎప్పుడు జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ లాభం అంతా వచ్చింది. కానీ దాన్ని చొరవ తీసుకున్నది, కష్టపడింది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల నాలుగులో కూడా అదే జరిగింది. తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్య కాలంలో పెద్ద ఎత్తున IT ఇండస్ట్రీని, ఫార్మాని ఎంకరేజ్ చేయడం వల్ల చంద్రబాబు నాయుడు గారు దాని ప్రయోజనాలు రెండు వేల నాలుగు తర్వాత కనిపించినాయి. అందువల్ల వైఎస్ఆర్ గారి హయాంలో ఆర్థికాభివృద్ధి చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది.
ఎందుకంటే వాటి ఫలితాలు రావడానికి అంతకాలం పట్టింది. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగా పరిశ్రమలు తీసుకురాకపోవడం వల్ల, పెట్టుబడులు తీసుకురాకపోవడం వల్ల ఇవాళ ఒక రకమైన మాంద్యం ఏర్పడింది. వాటి యొక్క ఫలితాలు ఏమీ లేవు ఇప్పుడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, సరే జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున పరిశ్రమలు పెట్టుబడులు తీసుకురాలేదు, ఓకే. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ ఇస్తున్నాడు. అరవై లక్షల మంది వరకు ఇస్తున్నామని చెప్తున్నారు. సో ఈ డబ్బంతా కూడా మళ్ళీ ఎకానమీలోకి రావాలి, సర్క్యులేషన్ ఉండాలి. ఇన్ఫ్యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెద్దగా ఇతరత్రా ఎకనామిక్ యాక్టివిటీ లేకపోయినా, అంటే పెట్టుబడులు పెద్ద ఎత్తున రాకపోయినా, పరిశ్రమలు పెద్ద ఎత్తున రాకపోయినా, ఆయన చేసినటువంటి వెల్ఫేర్ మెజర్స్ కారణంగా, ఆ డీబీటీ కారణంగా కొంత డబ్బు ఎకానమీలోకి వచ్చింది. దానివల్ల ఆనాడు పరిస్థితి మరీ అంత ఘోరంగా లేదు. అప్పుడు కూడా గ్రోత్ చాలా గొప్పగా ఏమీ లేదు, but it was not bad. మరి ఇప్పుడెందుకు ఈయన నాలుగు వేల రూపాయలు ఇస్తున్నా కూడా ఆ డబ్బు మళ్ళీ ఎకానమీలోకి రావడం లేదు, అది సరిపోవడం లేదా అని తెలియదు. ఆశ్చర్యం ఏంటంటే అమరావతి నిర్మాణం కూడా మొదలైంది. దాదాపు యాభై వేల కోట్ల రూపాయల వర్త్ ప్రాజెక్టులు ఇస్తున్నారు. అందులో ముప్పై వేలు నలభై వేల కోట్లకి ఇచ్చినట్టున్నారు ఆల్రెడీ. ఈ నిర్మాణం మొదలు కావడం వల్ల పెద్ద ఎత్తున ట్యాక్సులు మళ్ళీ గవర్నమెంట్గా వస్తాయి. మరి వాటి ప్రభావం కూడా కనిపించడం లేదు. దానికి బహుశా కారణం ఏంటంటే ఇంతవరకు యాక్చువల్ పనులు మొదలుగాల, ఇంకా ఆ పనులు చేయడానికి సన్నాహాలు మాత్రమే జరుగుతున్నాయి. యాక్చువల్ పనులు ఇంకా మొదలు కాలేదన్నమాట. అవి మొదలైతే బహుశా మరికొంత డబ్బు ఎకానమీలోకి వచ్చే అవకాశం ఉంది, పన్నుల ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఇది ఇట్లా ఉంటే చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కదా ఈ మధ్యకాలంలో. అంటే క్వాంటమ్ వ్యాలీ అని ఈ మధ్య చాలా మాట్లాడుతున్నారు. ఈ క్వాంటమ్ వ్యాలీ లాంటివి ఎకానమీని ప్రభావితం చేయడానికి చాలా టైం పడుతుంది, పదిహేను ఏళ్ళు పడుతుంది కనీసం. దానివల్ల ఇప్పుడప్పుడే ఏపీ ఆర్థిక వ్యవస్థ మీద ఎటువంటి పాజిటివ్ ఇంపాక్ట్ ఉండదు. చాలా లాంగ్ జెస్టేషన్ పీరియడ్ ఉంటుంది వాటికి. ఆయన తీసుకొచ్చిన మిగతా పాలసీలు కూడా అంతే. నెక్స్ట్ మేబీ ఇరవై తొమ్మిది తర్వాత వచ్చే ప్రభుత్వానికి కొంత లాభం ఉంటుంది వీటి వల్ల, కానీ ఇప్పటికిప్పుడు వీటి యొక్క ప్రభావం ఉండదు, ఎస్పెషల్లీ ట్యాక్సుల రూపంలో. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ క్వాంటమ్ వ్యాలీ లాంటి వాటి మీద దృష్టి పెట్టొద్దని ఎవరూ చెప్పలేరు. కానీ వాటితో పాటుగా ఎంఎస్ఎంఈ అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ ఉంటాయి, చిన్న చిన్న వ్యాపారాలు, వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసి వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఇమ్మీడియట్గా చాలామందికి ఉపాధి దొరుకుతుంది, ఎకానమీలో కూడా వృద్ధి కనిపిస్తుంది.
ఈ విషయాలను చంద్రబాబు నాయుడు గారు తొందరగా గ్రహించకపోతే ఆయన ఇబ్బందులు పాలవుతాడు. Ninety five two thousand four మధ్య కూడా బోల్డన్ని ఇనిషియేటివ్స్ తీసుకున్నాడు ఆయన. కానీ అవన్నీ కూడా లాంగ్ జెస్టేషన్ పీరియడ్ ఉండేవి. అవి ఎప్పుడో రెండు వేల ఐదు తర్వాత ఫలితాలు వచ్చినాయి. కానీ అప్పటికి ఆయన అధికారంలో లేడు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇమ్మీడియట్గా ఫలితాలు వచ్చేవి, పన్నుల రాబడిని పెంచేవి, ఎకానమీని బాయింట్గా చేసేవి అయినటువంటి చర్యలను కొన్ని తీసుకోకుండా ఇట్లా క్వాంటమ్ వ్యాలీ అని చెప్పి, గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టులు, రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టులు అని చెప్పి పెద్ద పెద్ద ప్రాజెక్టుల మీద మాత్రమే దృష్టి పెడితే అవన్నీ కూడా కొలిక్కి రావడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. ఈలోగా ఇరవై ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వస్తాయి. ఎకానమీ ఈ విధంగా మోరీ బండ్గా ఉంటే, ఇట్లా మాంద్యంగా కనుక కొనసాగితే దాని ప్రభావం జనం జీవితాల మీద పడుతుంది. కాబట్టి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు, ఆయన ప్రభుత్వం తొందరగా మేల్కోవాల్సిన అవసరం ఉంది.